సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. సో ఈరోజు ఒక ముఖ్యమైన ప్రశ్న, చాలామంది పిల్లలు ఫోన్ కాల్ చేసి అడుగుతున్నారు, సార్ తెలంగాణలో పూట DSC ఎప్పుడు ఉంటుంది, సార్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అసలు ఉంటుందా ఉండదా, ఆ లెవెల్ దాకా క్వశ్చన్స్ వెళ్తున్నాయి. ఎందుకంటే సార్ ఎక్కడి నుంచి కూడా ఏమీ ఇన్ఫర్మేషన్ ఇస్తలేదు గవర్నమెంట్, అసలు ఉంటుందా ఉండదా అనేది చాలా పిల్లలు కొంచెం అయోమయానికి గురవుతున్నారు, చాలా ఆందోళనకు గురి అవుతున్నారు. ఎందుకంటే DSC ఉంటుందంటే మా ప్లాన్ వేరే రకంగా ఉంటుంది, DSC ఇప్పుడు ఉండదు అంటే అంటే ఎప్పుడు ఉంటుందంటే ఎప్పుడు ఉంటుంది అనేది వాళ్ళకి కావాలి. జనరల్గా ఎప్పుడు నిర్వహిస్తారు DSC అనేది వాళ్ళకు ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న. సో మనకు టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిగా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో పిల్లల యొక్క ప్రశ్నలో ఆందోళనలో ఒక రకమైన న్యాయం ఉన్నది. ఎందుకంటే చాలామందికి ఏంది అంటే మామూలు నిరుపేద పిల్లలు, అదేవిధంగా ఆ పిల్లలు మామూలుగా ఎక్కడో అప్పో సప్పో చేసుకొని వచ్చి ఉంటున్నారు. మొన్న DSC రాశారు, ఒకటి రెండు మార్కులు మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంచెం దూరంలో ఉన్నారు. కానీ ఈసారి డిఎస్సిలో ఖచ్చితంగా జాబ్ కొట్టాలన్న ఒక తపనతోటి ఒక పట్టుదలతోటి ఉన్నారు. కానీ వాళ్ళకి ఏంది అంటే ఎప్పుడు వస్తుంది DSC, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఉంటుంది DSC అనేది చాలా ప్రధానమైన ఒక చిక్కు ప్రశ్నలు అనేటివి వాళ్ళకి ఎదురవుతున్నాయి. ఎందుకంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ న్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే మనకు మామూలుగా ఉపాధ్యాయుల సర్దుబాటు అవుతుంది అంటే వరి అవుతున్నారు, అయ్యో మరి ఉంటాయా సర్దుబాటు అయిపోతే, మామూలుగా వేకెన్సీస్ ఉంటాయా తగ్గుతాయా వాళ్ళ ఆలోచన. అదేవిధంగా రెండు వేల ఎనిమిది DSC వాళ్ళకి ఇచ్చారు అని అంటే మళ్ళీ ఒక ఆందోళన, అయ్యో మరి వాళ్ళందరూ వచ్చారు. అదే రకంగా మామూలుగా భార్యాభర్తల సర్దుబాటు జరిగింది, ఇట్లా జీవో ప్రకారంగా వచ్చారు ఇట్లా అని అంటే కూడా అక్కడ కూడా ఆందోళనకు గురి అవుతున్నారు. ఎందుకంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనేటివి ఆయా ఆయా జిల్లాల లోపల వేకెన్సీ పొజిషన్స్లో మార్పు తీసుకోవస్తుంది అనేది ఒక వాళ్ళ ఆలోచన. అదేవిధంగా ఈ మధ్య కాలంలో స్కూల్ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, స్టార్ట్ అయ్యేటప్పుడు వచ్చేసింది అంటే మామూలుగా పిల్లలు లేని దగ్గర ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళని సర్దుబాటు చేయాలనేది ఒకటి చూసారు. అప్పుడు కూడా మళ్ళా ఆందోళన, అరే ఏంటిది మరి ఉంటుందా ఉండదా. సో చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు సార్, ఎందుకంటే అది జూలై థర్టీ ఫస్ట్ ఏదో డేట్ ఇచ్చారు, అంతవరకు మనకు కొత్త పిల్లలు జాయిన్ అవుతారు కాబట్టి అప్పుడు పిల్లల సంఖ్యను చూసుకొని సర్దుబాటు చేయాలన్న ఆలోచన మళ్ళీ గవర్నమెంట్ పోస్ట్పోన్ చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఏదైనా ఇప్పుడు ప్రజెంట్గా ఏంటంటే DSC ఉంటుందా ఉండదా, ఉంటే ఎప్పుడు ఉంటుంది, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు. సో ఈ ప్రశ్నకు చూద్దాం. మన కోణం అంటే మన ఆలోచన ప్రకారం ఎట్లా ఉందంటే ఒకటైతే గ్యారంటీ DSC డెఫినెట్గా ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? ఇరవై ఇప్పుడు అనుకుంటున్న ప్రకారం ఏంటంటే జనరల్గా ఇరవై ఇరవై ఐదు లోపల ఖచ్చితంగా ఉంటుందనే ఒక ఆలోచన. అందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే నెక్స్ట్ ఎలక్షన్ల వరకు మినిమం రెండు డిఎస్సీలు వస్తాయి. ఇప్పుడు ఒకటి వస్తుంది, తర్వాత ఫైనల్గా ఇంకొకటి వస్తుంది. మరి దానికి ఆధారం ఏంది అంటే ఎవ్రీ ఇయర్ వేకెన్సీస్ పెరుగుతున్నాయి. అంటే సారీ రిటైర్మెంట్ అవుతున్నారు, ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అవుతున్నారు, అదైతే మనకు కళ్ళ ముందర కనబడుతున్నదే.
సార్ మరి రిటైర్మెంట్ అవుతున్నారు కదా అని అంటే ఇంకొక మంచి సంకేతం ఏంటంటే మొన్నటి వరకు మనకు ఎట్లుండే అంటే రిటైర్మెంట్ ఏజ్ పెంచుతారు అనే యొక్క ఫీలింగ్ ఫీలింగ్ అంటే అట్లా వచ్చింది, మనకు వార్తలు వచ్చాయి. అంటే మరి గవర్నమెంట్ ఒకసారి ఏదో పెన్షనర్స్కు డబ్బులు ఇవ్వడం కష్టమవుతుందనే దాంతో ఏదో పెంచుతారు అన్న ఒక ఊహాగానం వచ్చింది. కానీ తర్వాత మళ్ళీ అది నిరుద్యోగులకు నుండి చాలా వ్యతిరేకత వస్తుందనే ఆలోచన కావచ్చు, లేదా లేకపోయి కూడా ఉండొచ్చు. అదొకటి ఏంటంటే ఆ యొక్క రిటైర్మెంట్ ఏజ్ అనేది పెంచకపోవడం అనేది మన మంత్రివర్గ సమావేశంలో పెంచుతారు అన్నట్టు అందరూ అట్లా ఆలోచన చేశారు. కానీ మంత్రివర్గం దానిపైన ఇచ్చారు. తర్వాత మంత్రులు కూడా క్లియర్ కట్గా మొదటికెళ్ళి కూడా ఇస్తున్నారు, ఎలాంటి రిటైర్మెంట్ ఏజ్ పెంచే ఆలోచన లేదనేది. అదొక మంచి పరిణామం. అంటే నిరుద్యోగ మిత్రులకి ఏంటంటే కొన్ని సంకేతాలు. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్కు ఖచ్చితంగా తెలుసు, తమ గవర్నమెంట్ రావడంలో కూడా అత్యంత ప్రధాన కారణం కీ రోల్, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి కానీ నిరుద్యోగులు అనేటివి చాలా కీ రోల్ ప్లే చేసిన విషయం వాళ్ళు వాళ్ళు మర్చిపోరు, ఎవరు కూడా ప్రజలు మర్చిపోరు, వాళ్ళు మర్చిపోరు. అదేవిధంగా నిరుద్యోగ మిత్రులు కూడా మర్చిపోరు. కాబట్టి ఇప్పటి వరకైతే మామూలుగా ప్రభుత్వం అనేది నిరుద్యోగుల పక్షాన్నే ఉన్నది. సరే బయటకు ప్రకటనలు రావచ్చు, రాకపోవచ్చు, చేయవచ్చు, సరే ఎన్నో పనులు ఉండొచ్చు, కానీ తప్పనిసరిగా ఏంది అంటే వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు, ఇరవై ఇరవై ఐదులో వస్తుంది. ఒక బలమైన నమ్మకం అయితే మనకు ఉన్నది. ఎందుకోసం నమ్మకం ఉందంటే వేకెన్సీస్ ఉన్నది. ప్రీవియస్గానే ఐదు వేల పోస్టులు ఆరు వేల పోస్టులతో DSC వస్తుంది వేస్తామని మన కన్సర్న్డ్ మినిస్టర్స్కి వెళ్ళి మనకు ఆల్రెడీ వచ్చిన విషయం మీకు తెలిసిందే. సార్ అనుకోకుండా అది మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావాలి, ఏప్రిల్లో DSC రావాలి, కానీ అది పోస్ట్పోన్ అయింది అన్న విషయం ఎస్సీ వర్గీకరణ అది అనే అంశంతో అది కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ అందరం వెయిట్ చేస్తున్నాం. కనీసం మనకి ఏంటంటే జాబ్ క్యాలెండర్ మరొకసారి క్లారిటీగా గవర్నమెంట్కి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన వాళ్ళు అంటే, సార్ ఇట్లా మరి ఎప్పుడు ఇస్తారు, కనీసం షెడ్యూల్ అయినా ఇచ్చినా మంచిగా ఉండు, పలానా టైంకు ఎగ్జామ్స్ ఉంటాయి లేదా నోటిఫికేషన్స్ ఇస్తాం, సో ఇప్పుడు ఎగ్జామ్స్ ఉండొచ్చు, కనీసం ఇచ్చినా కూడా మాకు మానసికంగా స్థిమితంగా అవుతాం, ఎందుకంటే చాలా టెన్షన్ అవుతుందనే చెప్తున్నారు. సార్ మాకు టెన్షన్ అవుతుంది. సరే ఏదైనా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, మనం ప్రిపరేషన్ అనేది మీరు దయచేసి అదే అంటే మనం పెట్టుకోవాలి, మనం ఇరవై ఇరవై ఐదులో వస్తానే పెట్టుకోండి. ఒకటి ఏంది అంటే ఏమనిపించేది జనరల్గా ఎంతవరకు అనుకునేందంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, ఎలక్షన్ల ముందు తప్పనిసరిగా నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి అనేది ఒక నమ్మకం, బలమైన నమ్మకం. ఎందుకంటే ఇన్ జనరల్గా తెలుసు మామూలుగా ఎలక్షన్స్లో తమ ఫేవర్లో పట్టినే ఎవరైనా కూడా గవర్నమెంట్ ప్రజలు తమ వైపు ఉండాలి, అదేవిధంగా నిరుద్యోగులు తమ వైపు ఉండాలనే కోరుకుంటారు ఎవరైనా కూడా. అలాంటి ఒక ఇంపార్టెంట్ ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా కీలకమైన ఎలక్షన్స్ గవర్నమెంట్. సో తప్పనిసరిగా ఒక అంచనా ఏంది అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ ముందు రావచ్చు అనేది ఒక ఆలోచన ఉంది. మరి ఇంకా మరి ఒకవేళ దాటితే వరి కావాల్సిన అవసరం లేదు, దాటినా కూడా మనకు తెలిసిపోతుంది. అంటే జనరల్గా ఏంటంటే ఇరవై ఇరవై ఐదులో ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే వేకెన్సీస్ వస్తాయి. ఈ సంవత్సరంలో రిటైర్ అయ్యే ఎంతమంది రిటైర్ అవుతున్నారో ఆయా జిల్లాల లోపల ముఖ్యంగా ఎంతమంది ఉపాధ్యాయులు ఏ క్యాడర్లో రిటైర్ రిటైర్ అవుతున్నారో ఆ సంఖ్య డిఈఓలు మామూలుగా వారికి పంపించారు. గవర్నమెంట్ దగ్గర ఉంది ఆ యొక్క సంఖ్య అనేది, ఎంతమంది అవుతున్నారు అనేది అప్రాక్సిమేట్గా చెప్తున్నారు. దాదాపు ఎవ్రీ ఇయర్ మనకు దాదాపు ఎనిమిది నుండి పదివేలు అంటున్నారు. అందులో ఖచ్చితంగా మన ఉపాధ్యాయ మిత్రులు అయితే గ్యారంటీగా ఉంటారు. అది మూడు వేల, నాలుగు వేల, ఐదు వేల టోటల్గా మనకు ఉంటుంది. సో మరి ఉపాధ్యాయులకు మరి రిటైర్మెంట్ అయినప్పుడు తప్పనిసరిగా మీకు తెలిసిందే, ఖచ్చితంగా వేకెన్సీస్ అనేటివి ఫిలప్ చేయాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, మనకు మన గురుకులాల లోపల ఒక్కొక్కరికి నాలుగు పోస్టులు, ఐదు పోస్టులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒకటే ఉంది, ఒక పోస్టే ఫిలప్ అయింది, మిగతా అన్ని వేకెన్సీస్లో పెట్టారు. వాళ్ళు కూడా పాపం పోరాటం చేశారు, సార్ మాకు నెక్స్ట్ డే ఉంది, మాకు డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలనేది, దానిపైన ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ తీరా చూస్తే మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే బహుశా అవి మళ్ళీ నెక్స్ట్ ఈ యొక్క ఎగ్జామ్స్ లోపట అంటే నెక్స్ట్ DSC గురుకుల దానిలో పెట్టిన చూపడతారేమో అని ఒకటి అనిపిస్తుంది. అదే రకంగా మోడల్ స్కూల్లో వేకెన్సీస్ ఉన్నాయి. మధ్యకాలంలో దాదాపు థౌజండ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయన్నట్టు మనకు తెలుస్తుంది. అది స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ కింద వస్తాయి గురుకులాలు కానీ ఇవి కానీ. తర్వాత అవి ఏంటంటే ఏమని చెప్తున్నారు అంటే అవి ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో మోడల్ స్కూల్లో ఒక ప్రమోషన్ డ్యూ ఉన్నది. అంటే టీజీటీలకు పీజీటీలుగా, పీజీటీలకు స్కూల్ మనకు ప్రిన్సిపల్గా ప్రమోషన్స్ ఉన్నాయి. సో దాంతో మామూలుగా ఈ యొక్క వేకెన్సీస్ ఎరేజ్ అయితే ఖచ్చితంగా ఉంటాయి అనేది వస్తుంది. సో ఒకటే మనకేంటంటే మానసికంగా మనం ప్రిపరేషన్ ఎట్లుండాలి అంటే ఇరవై ఇరవై ఐదులో వస్తుంది, లేకపోతే ఇరవై ఇరవై ఆరులో మనం అట్లే అనుకోవాలి. మనకు అయ్యో సార్ మీరు రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అనుకుంటే మీరు ఇరవై ఇరవై ఆరు అంటారేంది అని చెప్పేసి దిగులైతే పడద్దు. అంటే ఎందుకోసం పడద్దు అని అంటే మనం ఇరవై ఇరవై ఐదులో వస్తుంది, మానసికంగా స్థిరంగా పెట్టుకొని మీరు ప్రిపరేషన్ కావాలి. తర్వాత ఒకవేళ డిలే అయినా కూడా మనం మానసికంగా రెడీ ఉండాలి, టెన్షన్ పడద్దు. మరి ఎట్లా సార్ ఇప్పుడు మేము నా మాది అంత మిడిల్ క్లాస్ కదా, పూర్వోళ్ళం కదా, ఎక్కడో బయటకు వెళ్ళి తీసుకొచ్చుకుంటాం, ఏమైనా ఉద్యోగాలను కూడా వదులుకొని మేము ప్రిపేర్ అవుతున్నామంటే నిజమే ప్రిపేర్ అవుతున్నమాట వాస్తవమే. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం ఉండదు. కొందరు మొన్న మొన్న డిఎస్సిలో చూస్తున్నాం, ఇప్పుడు ఏపీడిఎస్సిలో కూడా నేను ఒక మిత్రుడు మాట్లాడుతున్నాడు, సార్ నేను ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అయ్యాను సార్, ఇంకొక వన్ మంత్ కనుక నేను ముందే లీవ్ పెట్టుంటే, కొద్ది రోజుల ముందే లీవ్ పెట్టుంటే రివిజన్ చేస్తే నాకు నాలుగైదు బిట్లు కలిసేటి, అదేవిధంగా నాకు ప్రాక్టీస్ కూడా టైం లేదు, క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేయలేదు, బయట కూడా మోడల్ క్వశ్చన్స్ పేపర్స్ కూడా నేను ఏం చేయలేదు, డైరెక్ట్ బై ఎగ్జామ్ రాసానని చెప్తున్నాడు. అని నేను చాలా చదువుకున్నా సార్, చాలా ప్రిపేర్ అయ్యాను కానీ బాగా చేయలేకపోయాను.
సో ఇలాంటి విపత్తులు ఉంటాయి. దీనికి వ్యతిరేకంగా మన దగ్గర ఉన్న విజయ రహస్యాల లోపల మీకు తెలుసు, ఒక్కొక్కరు రెండేళ్ళకెళ్ళి ప్రిపేర్ అయ్యారు. గురుకుల టైం ముందు మనకు తెలుసు, గురుకుల టైం అప్పుడు వాళ్ళు టాపర్స్, ర్యాంకర్స్ అన్నట్టు. ఉస్మానియా లోపల టాపర్స్ అంటే వాళ్ళు చదివారు, పీజీ అయిపోయింది, మామూలుగా సెట్ రాస్తారు, నెట్ రాస్తారు. వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ ఇంటర్వ్యూస్లో, సార్ మేము టూ ఇయర్స్ ప్రిపేర్ అయినాం సార్ అని చెప్తున్నారు. రెండు సంవత్సరాలు ప్రిపేర్ అయ్యి రెడీ ఉన్నాం, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కూడా మేము ఎగ్జామ్ రాస్తాం, జాబ్ కొడతాం, ఆ కాన్ఫిడెన్స్ ఉన్నాం సార్. మేము ఒక దాదాపు పది పన్నెండు మంది, పద్నాలుగు మంది మేము ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం, అక్కడే హాస్టల్లో ఉన్నాం, అక్కడే చదువుకున్నాం. తర్వాత రిజల్ట్ చూస్తే మొత్తం వాళ్ళకే వచ్చింది, అంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు అందరూ కొట్టుకున్నారు. అంతేకాదు మళ్ళీ వాళ్ళు DSC రాశారు, డిఎస్సిలో జాబ్ కొట్టారు, మళ్ళీ జేఎల్స్ వస్తే జేఎల్లో కూడా కొట్టుకున్నారు. అంటే ఒక్కసారి గట్టిగా ప్రిపేర్ అయితే ఏ ఉద్యోగమైనా దేనిలోనైనా పోటీలో ముందుంటారు, టాపర్స్గా ఉంటారు. ఉద్యోగం రావడమే కాదు టాపర్స్గా ఉంటారు. మీ అందరికీ తెలిసిందే కాంపిటీషన్ అనేది టఫ్గా ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు ప్రీవియస్ ఇప్పుడు కొత్త నోటిఫికేషన్స్ పోయినసారి మనకు పదకొండు వేలు, తర్వాత తొమ్మిది వేలు ఎలా అంటే గురుకులాల్లో ఒకటి అవి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉండే, మనకు పదకొండు పన్నెండు వేలు దాదాపు డిఎస్సిలో వచ్చాయి. మరి ఇప్పుడు అన్నీ వస్తాయా అంటే అన్నీ ఉండవు, నిజానికి కూడా అన్నీ మనం ఉండవు. ఎన్ని ఉంటాయి వీళ్ళ ప్రకారం? ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు. అందులో ఎడ్జిటీలు ఎన్ని ఉంటాయి? కనీసం సగం అయితే ఎడ్జిటీలు ఉండొచ్చు, రెండు వేలు రెండు వేల అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్ అంచనా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. స్కూల్ అసిస్టెంట్లు కూడా మరి పోయినన్ను ఉంటాయా? ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. లేదా రిటైర్మెంట్ అవుతాయి. రిటైర్మెంట్ కనుక డిసెంబర్ వరకు వేకెన్సీస్ తీసుకుంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్న మిత్రులు ఒక DSC అనే చూడొద్దు దయచేసి, ఖచ్చితంగా మోడల్ స్కూల్స్ చూడాలి. తర్వాత మనకు నెక్స్ట్ ఏంది అంటే ఈ యొక్క గురుకులాలు కూడా చూడాలి. నెక్స్ట్ అదే అంటున్నారు, జేఎల్స్ నోటిఫికేషన్ వస్తుందా చూడాలి మరి, ఎందుకంటే మొన్ననే ఫిలప్ చేశారు కదా, దాన్ని బట్టి ఏదైనా ముఖ్యంగా గవర్నమెంట్ అనేది అంటే డిఎల్స్ నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ డ్యూ ఉంది. తర్వాత డైట్ లెక్చరర్స్ కూడా, డైట్ కానీ తర్వాత బీఈడి కాలేజ్ కానీ ఎస్సీఈఆర్టీ కానీ అవి కూడా మనకు ఖచ్చితంగా వచ్చే నోటిఫికేషన్లో ఖచ్చితంగా చూపెడతారనే నమ్మకం ఉంది. సో దయచేసి ప్రిపరేషన్ అనేది మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్లోనే ఉండాలి. మరి ఆరు నెలలు పడుతుందా, మూడు నెలలు పడుతుందా, ఏడాది పడుతుందా, that is different matter. అంటే మీరు ఆల్రెడీ చాలా కాలం కల్లా ప్రిపేర్ అవుతున్నారు. కానీ గవర్నమెంట్ అంటే పెద్దలకు కూడా ఎవరికైనా వాళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇంతకుముందు ఇచ్చినట్టే జాబ్ క్యాలెండర్ లాగా ఇవ్వాలి వాళ్ళకు. మన మిత్రులకు ఇచ్చినట్టయితే, నిరుద్యోగ మిత్రులకు ఇచ్చినట్టయితే మేలేం జరుగుతుందంటే కనీసం ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉండొచ్చు, అప్రాక్సిమేట్గా ఇంతకుముందు ఇచ్చినట్టే దయచేసి ఆ రకంగా ఒక క్లారిటీ ఇస్తే పిల్లలకు లాభం అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అడుగుతారు ఇప్పటికి, సార్ మేము జాబ్కి వెళ్దామా, వెళ్ళాలా వద్దా, నిజంగా కష్టంగా ఉంది ఎవరికైనా, ఇప్పుడు వస్తుంది నోటిఫికేషన్, రేపు వస్తుంది, వచ్చే నెలలో వస్తుంది అని చెప్పే పరిస్థితుల్లో ఎవరం లేవు.
ఎందుకంటే it is completed depends upon the government. మీకు తెలిసిందే, గవర్నమెంట్ అనేది మనకు డిసెంబర్ ఒక నోటిఫికేషన్ వచ్చే వెక రిటైర్మెంట్ వేకెన్సీస్ తీసుకోవాలని తీసుకుంటే ఎన్ని అయితుంది, వెయ్యి పోస్టులతోనే పెట్టండి DSC. ఓ పదివేలతోటే పోస్టులతో పెట్టాలన్నది ఏం లేదు కదా. ఎన్ని ఉంటని పెట్టండి, ఐదు వందలు ఉంటే ఐదు వందలు, వెయ్యి ఉంటే వెయ్యి. జాబ్ క్యాలెండర్ అనేది మామూలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇచ్చిందే కదా. వాళ్ళు ఏమన్నారు, ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, ఎప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. దాని ప్రకారంగా ఇప్పుడు టెట్ చూడండి, మామూలుగా ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ నిర్వహిస్తున్నారు. అది ఒక పాజిటివ్ థింగే కదా, మళ్ళీ పడుతుంది అనే ఆశ ఉంటుంది కదా. అదేవిధంగా ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. మీరు ఆ జాబ్ క్యాలెండర్లో క్లియర్ క్లియర్గా మెన్షన్ చేయండి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో. గతంలో చెప్పినట్టు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తామన్నారు, అదేవిధంగా ఏప్రిల్లో మనం DSC నిర్వహిస్తామన్నారు. అట్లా అన్ని క్యాడర్ పోస్టులకు సంబంధించింది కూడా ఇవ్వడం జరిగింది. సో అదే ఒక క్లియర్ అయినట్టయితే నిరుద్యోగ మిత్రులకు ప్లాన్ చేసుకుంటారు, ఎవరిది వాళ్ళకు ఏమేమి ఇస్తారు, ఏమేమి వేకెన్సీస్ వస్తాయి, ఎన్ని వస్తాయి, ఐదు రానియండి పది రానియండి, అవునా? అది దయచేసి చేయాలి. ఏదైనా ఇప్పుడైతే నిరుద్యోగ మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా మీరు మీ పొజిషన్లో మేమున్నా కూడా అదే అనుకుంటాం. బట్ ఒక పాజిటివ్ థింగ్స్ అయితే కనబడుతున్నాయి. ఎందుకోసం అంటే మనకు ఈ యొక్క రిటైర్మెంట్ ఏజ్ అనేది పెంచలేదు, అదొక most positive thing. Every year vacancies అయితే వస్తున్నాయి, రిటైర్మెంట్ అవుతున్నారు దాదాపు ఎవ్రీ ఇయర్ టెన్ పదివేలు పదివేలు దాదాపు పదివేలు ఎనిమిది నుండి పదివేల మంది ఉద్యోగస్తులు రిటైర్ అవుతున్నారు. అందులో దాదాపు ఉపాధ్యాయులు సగం ఉంటారు, టీచర్స్లో మినిమం హాఫ్ ఆఫ్ the ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞప్తి, ఎప్పుడు కానీ పాజిటివ్గానే ఉందాం, పాజిటివ్గా ఉండి ముందుకు వెళ్ళండి. రేపు ఎగ్జామ్ పెడితే మనం రెడీ, ఎగ్జామ్ రాయడానికి సంసిద్ధమైనట్టు ఉండాలి ప్రిపరేషన్. అయ్యో మళ్ళీ నలభై ఐదు రోజులు వేయలేదు సార్, అయ్యో మళ్ళీ రెండు నెలలు ఉంటే బాగుండేది, లేదా నేను కొంచెం చదివేది ఉండే సార్, నేను ఒక పాయింట్ వన్లో మిస్ అయినా సార్ అనే పరిస్థితులు రాకుండా ఉండాలి. అదేవిధంగా మీకు తెలిసిందే DSCలో ఇప్పుడు ముఖ్యంగా తీసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ కేటగిరీ కానీ, టీచర్ అంటే టీజీటీ కానీ, అందులో ఇరవై శాతం వెయిటేజ్ టెట్గా ఉంది. టెట్లో ఇరవై శాతం వెయిటేజ్ కలుస్తుంది. ఇప్పుడు మన వాళ్ళు ఎయిటీన్త్కి వెళ్ళి టెట్ రాయబోతున్నారు, మంచిగా రాయండి. టెట్ కూడా మిగతా మిత్రులందరికీ విజ్ఞప్తి, టెట్ కూడా బాగా రాయండి. Every point every point every mark కూడా కీలకమవుతుంది ఫైనల్ సెలక్షన్లో. So I wish you all the success. We hope తొందరలోనే ఎర్లీగానే నోటిఫికేషన్ రావాలి, లేదా వాటి మీద క్లియర్ కట్గా మనకు ఒక గవర్నమెంట్కి వెళ్ళి ఒక ప్రకటన లాగా, లేదా దాన్ని ఒక మళ్ళీ జాబ్ క్యాలెండర్ రివ్యూ చేస్తూ ఒకటి రిలీజ్ చేసినట్టయితే నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఒక ప్లాన్ చేసుకోవడానికి. అదే అంటున్నాడు నేను ఒక అబ్బాయి, ఎప్పుడన్నా రానియండి సార్, కనీసం ఇప్పుడు ఇస్తాం నోటిఫికేషన్, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు ఎగ్జామ్ ఇప్పుడు ఉంటుంది అన్నట్టు గతంలో ప్రకటించినట్టు చేస్తే చాలు సార్. అది ఆరు నెలలకి ఇస్తారా, ఏడాదికి ఇస్తారా, ఎప్పుడైనా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మాకు ఒక ఐడియా ఇవ్వాలి. ఇస్తే మాకు లాభం అవుతుంది, లేకుంటే ఆందోళన గురి అవుతాం, ఆందోళన గురి అవుతున్నాము. చాలామంది మిత్రులు కూడా చాలా పూరు ఎక్కడెక్కడికెళ్ళో డబ్బులు తీసుకొచ్చి తర్వాత హాస్ ఇప్పుడు కూడా చూస్తాం మనం గ్రంథాలయాల లోపల ఇప్పటికీ నిరంతరం అనుక్షణం అక్కడనే ఉండి ప్రిపేర్ అవుతున్న మిత్రులను చూస్తే నిజంగా ఒక రకంగా ప్రౌడ్ అనిపిస్తుంది, ఒక రకంగా లిటిల్ బిట్ ఆఫ్ వరీ అనిపిస్తుంది, అయ్యో లేట్ అయితే పిల్లలకి ఇబ్బంది అవుతుంది, నువ్వు కనీసం నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది అనేది ఉంటుంది. ఏదైనా ప్రిపరేషన్ అయ్యే మిత్రులందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి, ఎవరైతే మంచిగా ప్రిపేర్ అవుతారో, థరోగా ప్రిపేర్ అవుతారో, గట్టిగా ప్రిపేర్ అవుతారో ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అది ఏదైనా కావచ్చు, డిఎస్సియా లేకపోతే గురుకులాలా లేకపోతే మోడల్ స్కూల్సా, తర్వాత కేవీఎస్లో కూడా రాబోతున్నాయి, ప్రైమరీలో కూడా కేంద్రీయ విద్యాలయ సంఘటనలో కూడా నోటిఫికేషన్ త్వరలో వస్తున్నట్టు మనకు ఇండికేషన్స్ ఉన్నాయి. సో దయచేసి మీరందరూ కూడా మంచిగా ప్రిపేర్ కండి. ఏ ఎగ్జామ్ అయినా రా రావాలి, ఏ ఎగ్జామ్ రాసినా జాబ్ కొట్టాలి. దాని ప్రకారంగా సిలబస్ తీసుకోండి గతంలో ఉన్నది, అదే రకంగా ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా తీసుకోండి. మంచి బుక్స్ వెరీ ఇంపార్టెంట్. ప్రాణం మీకు తెలిసిందే, ఎక్కడెక్కడో పుస్తకాలు కాదు. నిన్న ఏపీడిఎస్సీలో కూడా అదే చెప్తున్నారు, ఏంది అంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే. అదేవిధంగా తెలుగు అకాడమీకి సంబంధించిన పెడగాజీ పుస్తకాలు, మెథడ్స్ బుక్స్ తీసుకోండి, మంచిగా నోట్స్ రాసుకోండి, తరోగా చదువుకోండి, మళ్ళీ రివిజన్స్ మంచిగా చేసుకోండి. జాబ్ మీదే, బైక్ బైక్ కొట్టాలి. మీకు తెలిసిందే, కాంటెంట్ తీసుకున్నట్టయితే కాంటెంట్ పెడగాజీ చాలా కీలకం, అరవై మార్కులు అదే ఉంటున్నది కాబట్టి అది చాలా కీలకం. మిగతాయి కూడా తక్కువేం కాదు. జీకే కరెంట్ అఫైర్స్ నిన్న అక్కడ చూస్తే జీకేలు ఎక్కువ ఇచ్చారు, కరెంట్ అఫైర్స్ తక్కువ ఇచ్చారు. ఏపీడిఎస్ మన దగ్గర ఆల్మోస్ట్ తెలంగాణలో చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపించింది. సరే, ఏదైనా ఎట్లా వచ్చినా ప్రిపేర్ ప్రిపరేషన్ కనీసం ఏమంటున్నారు, కరెంట్ అఫైర్స్ ఫిఫ్టీన్ అంటే దాదాపు ఫిఫ్టీన్ డేస్ వరకు ఎగ్జామ్ అంటే ఫిఫ్టీన్ డేస్ వరకు చూసుకోవాలి బిఫోర్ వరకు. అదేవిధంగా బ్యాక్ వస్తే ఫిఫ్టీన్ మంత్స్ వరకు అన్నట్టు ఈ మధ్య ఎవరో మిత్రులు మాట్లాడుతూ చెప్తున్నారు. అదేవిధంగా స్టాక్ జీకే కూడా మీకు అది ఎప్పటికీ ఒకే ఉండదు కదా చదివితే, అట్లా చూసుకోండి, మంచిగా ప్రిపేర్ కండి. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ఖచ్చితంగా మీరు చూడండి. తెలుగు అకాడమీ బుక్స్ చాలా మంచి పుస్తకాలు ఉన్నాయి. సిలబస్ ఎక్కువ ఉన్నా కూడా మనకు ఏంటంటే బుక్స్ తీసుకుంటే మనకు తెలిసిపోతుంది. Thank you అండి, thank you very much for watching this video. So kindly subscribe for our channel.